స్వామియే శరణమయ్యప్ప. స్వామి శరణం. కన్యస్వాములకు ఒక విన్నపం. కొత్తగా మాల ధరించినటువంటి వాళ్ళు నలభై ఒక్క రోజు తప్పకుండా ఉండాలి. కొత్తగా మాల ధరించిన వాళ్ళు కాదు, ప్రతి ఒక్కరు కూడా ఉండాలి. అయితే కన్యస్వాములకి ఇంకా ప్రత్యేకత ఏంటంటే, స్వామి అయ్యప్ప స్వామి పద్నాలుగేళ్ల వయసులోనే తన తల్లి కోసం అడవికి వెళ్ళినప్పుడు పులిపాలు తెచ్చేటువంటి ఆ ఇంద్రుడు ఆ సమయంలో అంతా ఇంటికి వచ్చి మళ్ళా శబరిమలకి వెళ్ళేటప్పుడు మాలికాపురత్తమ్మ అనేటువంటి ఒక భక్తురాలు స్వామి దగ్గరికి వచ్చి, స్వామి నేను నిన్ను వివాహమాడాలని తన కోరిక బయటపెట్టింది. కానీ మనసులో స్వామివారికి అటువంటి ఉద్దేశం లేదు, ఎందుకంటే తను ఆజన్మ బ్రహ్మచారి కాబట్టి ఆ భక్తురాల మాట కాదనకుండా, అమ్మ నేను ఇప్పుడు నేను చేసుకోలేను, ఏ సంవత్సరం అయితే నాకు కన్యస్వాములు రాకుండా ఉంటారో అప్పుడు నిన్ను వివాహం ఆడతానని చెప్పాడు అయ్యప్ప. అప్పటి నుంచి ఆమె ప్రతి సంవత్సరం జ్యోతి అయిన తర్వాత పంబ ఎక్కిన తర్వాత శరంగుత్తి అని ఒక దగ్గర వస్తుంది. అక్కడ కన్యస్వాములు ఒక గుర్తిస్తారు, బాణం గుర్తు, అది గుచ్చుతారు. ఆమె జ్యోతి అయిన తర్వాత ఇప్పటికి కూడా ఆ ఉత్సవం అక్కడికి వచ్చి ఆ కన్యస్వాములు శరంగుత్తి చూసి, అయ్యో ఈ సంవత్సరం చాలామంది స్వాములు కన్యస్వాములు వచ్చారు కాబట్టి అయ్యప్ప నన్ను ఇంకా వివాహం ఆడని బాధగా వెళ్ళిపోతుంది. అందుకని ఆవిడికి కన్యస్వాములు అంటే కొంచెం కోపం అని చెప్తారు. అందుకని వాళ్ళకి కొత్తగా వేసిన వాళ్ళకి మాలలు తెగిపోవటం, బొట్లు ఒకసారి సరిగ్గా పెట్టుకోకపోవటం, రాత్రులు నిద్ర పట్టకపోవటం, రకరకాలైనటువంటి ఆలోచనలు కలుగుతూ ఉంటాయి స్వామి. అందువల్ల వాళ్ళని చాలా ఇబ్బంది పెడతాడు. అయితే వాళ్ళ ఎందు అయ్యప్ప స్వామి ఇంకా ఎక్కువ దృష్టి పెడతాడు, ఎందుకంటే వీళ్ళ వల్లే కదా నాకని. కాబట్టి ఇది గుర్తుంచుకోండి. స్వామి శరణం.